ఈ సంవత్సర కాలంలో రాష్ట్రం అంతటా కూడా గుంతలు లేని రోడ్లను తయారు చేసుకున్నామని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కూటమి పాలనపై నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధరెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిర్ధారెడ్డి విజయోత్సవ వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రసాదరెడ్డి పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ కోటం రెడ్డి శ్రీధర్రెడ్డి కోటం రెడ్డి గిరిధారెడ్డి ఇద్దరు కలిసి ఏ కార్యక్రమం చేసినా చాలా అద్భుతంగా చేస్తారని వారి దగ్గర మనం నేర్చుకోవాలని అన్నారు ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ దివాలా తీసిందని ఆమె పేర్కొన్నారు రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులున్నా మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ముందుకు తీసిపోయారు ఈరోజు మీకు చెప్పాలంటే ఈ ఒక్కరోజు ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో తల్లికి వందనం కింద ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు దాదాపు అరవై ఏడు లక్షల తల్లులకి వాళ్ళ అకౌంట్లో చేస్తున్నారు ఇది చెయ్యాలంటే ఈ రోజు ఉండే ఆర్థిక పరిస్థితుల్లో అది మామూలు మనిషికి సహజం కాదు ఆయన అనుభవే ఆ అనుభవం ఈ రోజు మనం చూడబోతున్నాము తల్లుల్లో ఆ సంతోషం రాష్ట్రం కూడా అద్దలమై ఉన్న రోడ్లు అవి కూడా మనం గుంటలు లేని రోడ్లుగా తయారు చేసుకున్నాము అట్లే పెన్షన్ అనేది ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు ఎందుకంటే రాష్ట్రం అంతా పెన్షన్ అనేది ఒకటో తేదీ ఖచ్చితంగా ఇస్తున్నాడు ఒకటి సెలవు అయితే దాని ముందు రోజే పెన్షన్ ఇవ్వడం అంటే రాష్ట్రం కాదు దేశం కాదు ఎక్కడ కూడా ఇటువంటి కార్యక్రమం జరుగుతుంది ఇప్పుడు బి ఫోర్ అనేది ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తూ బి ఫోర్ స్కీమ్ లో ఇప్పుడు వరకు త్రీ అనేది నడుస్తున్నా అంటే పబ్లిక్ ప్రైవేట్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఎట్లా చేశాడంటే పబ్లిక్ ప్రైవేటు ప్లస్ పీపుల్ అని పెట్టాడు పీపుల్స్ ప్రోగ్రామ్ సో ప్రజలకి ఈ పి ఫోర్ కింద ఎవరెవరు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు ఒక మంచి ఎవరైనా జిల్లాలో మంచి స్థోమత ఉన్న వాళ్ళని సపోర్ట్ చేస్తూ ఇటువంటి మంచి వీళ్ళని కూడా పీపుల్ కూడా మనం డెవలప్ చేయాలా అనే కార్యక్రమం కూడా ఉన్న స్టార్ట్ చేశాడు దాన్ని కూడా ఇండస్ట్రీస్ మెయిన్ ఇండస్ట్రీ ఉన్నారు పిలిపించి మాట్లాడి ఇటువంటి ముందు తీసుకోవాలని ఒకటే ఈ రోజు కూటమి మూడు పార్టీలు కలిసి ఉన్నాయి ముగ్గురం కూడా అందరం కలిసి కట్టు ఇట్టే సాగాల అని కోరుకుంటూ ఈ రోజు శ్రీధర్ నేను చెప్పలేదు మీ రూరల్ ఎమ్మెల్యే ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో ఉండే మనిషి మీ అదృష్టం ఎటువంటి ఎమ్మెల్యే ఉండడం ఆయనకి తోడు వాళ్ళ తమ్ముడు గిరిధర్ రెడ్డి ఇద్దరు కలిసి ఈ రూరల్ కాన్స్టిట్యులో ఏ కార్యక్రమం చూసినా ఎంత పద్ధతిగా చేస్తారు వీళ్ళ దగ్గర మనం నేర్చుకోవాలని చాలా సార్లు నేను మంచిగా ఆడుకుంటున్నా ఎందుకంటే అయినా కానీ ఎటువంటి రోజుల దగ్గర మనం ఎట్లా ముందుకు పోవాలా మనం కూడా ప్రజల్లో ఉండాలా ప్రజలకి సేవ చేయాలా వాళ్ళు చేసినంత మనం మనుషులు లేకపోయినా కనీసం ప్రయత్నం చేసి మనం కూడా ప్రజల్లో ఖచ్చితంగా మనం అందరూ కూడా ముందు కూడా ఇట్టే మనందరం కలిసి ఉండాలా అని చంద్రబాబు నాయుడు కార్యకర్తలు ఎంతో కష్టపడి ఐదు సంవత్సరాల్లో అత్యంత భారీ మెజారిటీ చేసినందుకు ముందుగా ఈ రోజు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వంలో ఆర్థిక వ్యవస్థ చిందరబందరగా ఉన్నా కూడా క్రమశిక్షణతో ప్రతి ఒక్క పని ముందుకు తీసుకెళ్తూ అన్నిటికన్నా ముఖ్యంగా నాయకులు ప్రజల్లో ఉండాలి అనే నినాదంతో ఆయన ఇచ్చిన హామీల్లో మొట్టమొదటైన పెన్షన్ ను ప్రతి నెల ఒకటో తేదీ మనం ఇచ్చుకోచ్చు ప్రజలతో కలిసి వాళ్ళకి తెలిసిన నాయకులు ప్రజలకి ఏం కావాలో వాళ్ళ మేలు చూడాలి అని చెప్పి ఇది పేదల ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే కాన్సెప్ట్ తో ఎమ్మెల్యేలందరినీ కూడా మమ్మల్ని ముందుకు తీసుకెళ్తా ఉండడానికి ఆయనకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ప్రజలకి సేవ చేస్తూ ప్రజలకి అండగా ఉంటామని చెప్పి కూడా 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 ఈ సందర్భంగా న్యాయం చేస్తామని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో ఆంధ్ర రాష్ట్రం ఆర్థికంగా సర్వనాశనమైన రాష్ట్రం దివాలా తీసిన తన అపార అనుభవంతో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా అమరంగా చేస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేరుస్తూ తన అపార అనుభవంతో రాష్ట్రాన్ని ముందు తీసుకుని పోతున్నారు ఈ యొక్క ఏడాది సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో కేక్ కటింగ్ విజయోత్సవ కార్యక్రమం దీనికి ముఖ్య అతిథి మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విశిష్ట అతిథి పోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు వారిద్దరు రావటం చాలా సంతోషంగా ఉంది వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కూటమి ఏడాది పాలన విజయోత్సవాల్ని నిర్వహించడం జరిగింది